ఓం శ్రీమాత్రే నమః. మన దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మని కోరుకుంటున్నానండి. ఈ రోజైతే మన దుర్గమ్మ తల్లి మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం తీసుకువచ్చారండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన విషయాలైతే తెలుసుకోగలుగుతారు. మన దుర్గమ్మ తల్లి ఏమంటుంది అంటే, బిడ్డ, నీ మనసుకు సంతోషం కలిగించే చాలా ముఖ్యమైన విషయం అయితే నీకు చెప్పబోతున్నాను. ఆసక్తిగా వినమ్మా. ఇప్పటి వరకు నా ద్వారా నీ కుటుంబం వారి విషయాలు ఎన్నో తెలుసుకున్నావు. ఈరోజు ఇప్పుడు ఈ క్షణం నీ గురించి నీకు తెలియచెయ్యాలి అని అయితే నేను అనుకుంటున్నానమ్మా. చక్కని నీ రూపురేఖలు, నీ ప్రవర్తన తీరు, నీ మంచితనం, నీ బాధలు, నీ సంతోషాలు అన్నీ కూడా నేను నీకు తెలియజేయబోతున్నాను. ఇవి నీవు తెలుసుకున్నప్పుడు ఆనందం, సంతోషం మాటల్లో చెప్పలేము. అంతటి సంతోషం నీకు కలుగుతుంది తల్లి. ఇవి నీ దుర్గమ్మ తల్లి ఎంతో సంతోషంతో చెబుతున్న మాటలు. ఈ అమ్మ మీద నమ్మకంతో ఆలకించమ్మా. ఇది విన్న వెంటనే నీ హృదయంలో అమృత జల్లులు కురుస్తాయి తల్లి. చూసిన వెంటనే ఈ కుంకుమ తాకు తల్లి. నీ దుర్గమ్మ తల్లి చెప్పే మాటలు భక్తితోటి ఆలకించు. ఫ్రెండ్స్, అమ్మవారైతే మన ముందు కుంకుమ ఉంచారు కదండి. పరమ పవిత్రమైన కుంకుమని మన అందరం కూడా ఎంతో ఇష్టపడతాం. అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. అటువంటి కుంకుమ తాకమనైతే మన అమ్మవారు చెబుతున్నారండి. కుంకుమ తాకి, దుర్గమ్మ తల్లి, మా ప్రతి కోరిక కూడా నీకు తెలుసు, మాకు ఏమి ఇవ్వాలో నీకు తెలుసు అని అయితే మనం దుర్గమ్మ తల్లిని అడుగుతాం కదండి. అప్పుడు దుర్గమ్మ తల్లి పరమ సంతోషంతో మనతో ఏం చెప్తున్నారు అంటే, తల్లి, ఈ రోజుతో నీ కష్టాలన్నీ తొలగిపోతున్నాయి. ఎందుకంటే నాకు ఎంతో ఇష్టమైన కుంకుమ తాకావు. నాకు చాలా పరమ సంతోషం కలిగిందమ్మా. నాపై నీకు ఉన్న నమ్మకం నీకు జీవితంలో సకల సంతోషాలు ఇస్తాయి తల్లి. నువ్వు ఎంతో సంతోషంగా ప్రతి క్షణము దుర్గమ్మ నాతో ఉండు అని అడుగుతావు కదమ్మా. అందుకేనమ్మా నేను ఎంతో సంతోషంతో నీ ఇంట శాశ్వతంగా ఉండేందుకు నేనే నీ వద్దకు వచ్చానమ్మా. నీ ఇల్లు సంతోషమయమవుతుంది. నీ మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటుంది. చూడు బిడ్డ, నీ హృదయం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలి అంటే నేను చెప్పే ఈ ఒక్క చిన్న కథ వినమ్మా. నీకు ఎంతో పరమ సంతోషం కలుగుతుంది అనైతే దుర్గమ్మ తల్లి మనందరికీ మంచి సందేశం తీసుకొచ్చిందండి. దుర్గమ్మ తల్లి మనతో ఉంటే మనకి ఎలా సంతోషం కలుగుతుందో, దుర్గమ్మ తల్లి మన కోరికలు ఎలా నెరవేర్చుతారో, దుర్గమ్మ తల్లి ఈ కథ ద్వారా ఏం చెప్పబోతున్నారు, అందులోని సందేశం ఏమిటో తెలుసుకుందామండి.
ఫ్రెండ్స్, ఈ కథ అనేది చాలా భక్తి శ్రద్ధలతో కూడుకుని ఉంటుందండి. మనకి దైవంపై ఎంత నమ్మకం ఉంటుంది అనేది, అలాగే దైవాన్ని నమ్మటం వలన మనకి ఎంత మంచి జరుగుతుంది అనేది ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చండి. మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. ఈ కథ పూర్తిగా వింటే అప్పుడు మీకే అర్థమవుతుందండి. చాలా మంచి కథ ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ కథ అయితే వినండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కథ ఏమిటో తెలుసుకుందామండి. ఒక ఊరిలో ఒక రాజు రాణి నివసిస్తూ ఉండేవారు. వారికి ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. కుమార్తెలకి ఒకరికి అమావాస్య, మరొకరికి పౌర్ణమి అని పేర్లు పెట్టారు. పౌర్ణమి ఎప్పుడూ కూడా భక్తి మార్గంతో, ధార్మిక స్వభావంతో ఉంటూ ఉండేది. నిత్యం పూజలు చేసుకుంటాం, ఆవులను సేవించటం, ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండేది. అమావాస్యకి మాత్రం పూజలు చేయటం అన్నా పనులు చేయటం అన్నా అస్సలు ఆసక్తి ఉండేది కాదు. కానీ అక్కా చెల్లెలు మాత్రం ఎప్పుడూ కూడా ప్రేమతోటి కలిసిమెలిసి ఉండేవారు. కానీ ఆమె తల్లి మాత్రం పౌర్ణమి కన్నా అమావాస్యని ఎక్కువగా ప్రేమిస్తూ ఇష్టపడుతూ ఉండేది. రాజుగారు కూడా అంతే, పౌర్ణమి కన్నా అమావాస్యని ఇద్దరు కొడుకుల్ని బాగా చూసుకునేవారు. కొన్నాళ్ళకి అమావాస్య పౌర్ణమి అన్నదమ్ములిద్దరూ కూడా పెరిగి పెద్దవాళ్ళవుతారు. రాజు రాణి ఇద్దరు కొడుకులకి కూడా వివాహం జరిపిస్తారు. తర్వాత కుమార్తెల గురించి ఆలోచిస్తూ రాణి ఇలా అంటుంది, పౌర్ణమికి మాత్రం కలిగిన సంబంధం చేయవద్దు. ఎందుకంటే ఆమెకి ఎక్కువగా పూజలు చేయటం ఇష్టం కదా. అలాగే ఆవులను కూడా ఎక్కువగా సేవిస్తూ ఉంటుంది. దేవుడికి పూజలు చేయటం, భక్తి స్వభావం కలిగి ఉండటం, కథలు వినటం, భజనలు చేయటం ఇవన్నీ కూడా పౌర్ణమికి ఎంతో ఇష్టం. పౌర్ణమి కనుక పెద్ద ఇంటి కోడలు అయితే ఆ పనులన్నీ కూడా సక్రమంగా చేయలేదు. పౌర్ణమికి పూజలు చేయటం ఇష్టం కాబట్టి నిరుపేద కుటుంబంలో ఇస్తే ఆమె ప్రతిరోజు కూడా దైవాన్ని ఆరాధించుకుంటూ ఈ పనులన్నీ కూడా చేసుకోవచ్చు అని మహారాణి మహారాజుతో చెప్పేసరికి మహారాజు సరే అంటారు. మహారాజు సంబంధాలు చూడగా ఒక సంబంధం పౌర్ణమికి నిశ్చయం చేస్తారు. తర్వాత మహారాణి ఇలా అంటుంది, పౌర్ణమికి సంబంధం నిశ్చయమైంది కాబట్టి అమావాస్యకు కూడా మంచి సంబంధం చూసి ఇద్దరికీ కలిపి వివాహం చేసేద్దాం అని అంటుంది. మహారాజు సరే అని అదే గ్రామంలో ఉండే ఒక యువరాజుకి అమావాస్యకి సంబంధం నిశ్చయం చేస్తారు. మహారాజు ఈ విషయం చెప్పగానే మహారాణి మనసులో ఈ విధంగా అనుకుంటుంది, ఇప్పుడు చూడాలి పౌర్ణమి పేదవారింట్లో ఎలా ఉంటుందో, పూజలు ఎలా చేస్తుందో.
అప్పుడు పౌర్ణమికి తెలిసి రావాలి, పౌర్ణమికి దేవుడు సహాయం చేస్తాడు, నేను సహాయం చేస్తాను, అప్పుడు ఆమెకి అర్థమవుతుంది అని మహారాణి మనసులో అనుకుంటుంది. తర్వాత మహారాజు ఇద్దరు కూతుర్లకి కూడా ఒకే సమయంలో వివాహం జరిపిస్తారు. మహారాణి మహారాజు అమావాస్యకి ఎంతో సంపదను ఇస్తారు. పౌర్ణమికి మాత్రం ఎటువంటి సంపద ఇవ్వరు. కానీ పౌర్ణమిని మాత్రం వాళ్ళ అన్నయ్యలిద్దరూ కూడా ఎంతగానో ఇష్టపడేవారు. ఎందుకంటే పౌర్ణమి వాళ్ళ అన్నయ్యలకి వదినలకి ఎంతగానో సహాయం చేసేది. కానీ అమావాస్య అంటే ఎవరికీ కూడా ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే తన వదినని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ ఉండేది. అదేవిధంగా తన వదినతోటి దురుసుగా మాట్లాడుతూ ఉండేది. పౌర్ణమి అమావాస్య ఇద్దరూ కూడా వాళ్ళ వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోతారు. అయితే ఒకరోజు ఏం జరుగుతుంది అంటే అమావాస్య తన ఇంట్లో శివజాగరణ పెడుతుంది. పూజకి ఆ గ్రామంలో ఉండే ప్రజలందరినీ కూడా పిలుస్తుంది అమావాస్య. కానీ తన సోదరైన పౌర్ణమిని ఆ పూజకి పిలవదు. పౌర్ణమి అరుగు మీద కూర్చుని ఉండగా ఆ ఊరి మహిళలు పూజకి వెళుతూ ఆమెను ఈ విధంగా అడుగుతారు. ఈరోజు మీ అక్కగారింట్లో శివపూజ జరుగుతుంది కదా, మీరు వెళ్ళలేదా అని అడుగుతారు. అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, లేదండి, నేను వెళ్ళటం లేదు. ఎందుకంటే నా సోదరి నన్ను పిలవలేదు. పిలవకుండా నేను ఎలా వెళ్ళను అని అంటుంది. అప్పుడు ఆ గ్రామంలోని మహిళలందరూ ఇలా అంటారు, అమ్మా పౌర్ణమి, అక్కడ జరుగుతున్నది పెళ్ళో పేరంటకమో కాదు కదా, అక్కడ జరుగుతుంది శివపూజ. పూజకి పిలవకపోయినా తప్పకుండా వెళ్ళవచ్చు, మీరు మాతో రండి, మేము కూడా అక్కడికే వెళుతున్నాము అని అంటారు. ఇంకా ఆ మహిళలు పదే పదే అడిగేసరికి పౌర్ణమి కాదనలేక వాళ్ళతో పాటుగా వెళుతుంది. పౌర్ణమిని చూసి అమావాస్య కోపంగా ఈ విధంగా అంటుంది, పౌర్ణమి, మా ఇంటికి ఎందుకు వచ్చావు? ఈ పూజకి నిన్ను పిలవలేదు కదా. సరే వచ్చావు కాబట్టి అటు ఇటు తిరగకుండా ఒక మూలను కూర్చో అని అమావాస్య అంటుంది. అంతేకాకుండా పౌర్ణమి పేదరికాన్ని హేళన చేస్తుంది. సోదరి మాటలు విన్న పౌర్ణమికి కళ్ళల్లో నీళ్లు కారుతూ ఉంటాయి. బాధతోటి శివయ్య ముందు కూర్చుని, ఓ మహాదేవ, ఎప్పుడు నన్ను కరుణిస్తావయ్యా? ఇంతకీ నేను చేసిన తప్పేమిటి? నిన్ను భక్తితో ఆరాధించడమే నేను చేసిన తప్ప? ఆవులకి సేవ చేయటం నేను చేసిన తప్ప? నలుగురికి సహాయం చేయటం నేను చేసిన తప్ప? శివయ్య తండ్రి, ఇప్పటికైనా నన్ను కరుణించవయ్యా అని మనసులోనే శివదేవుణ్ణి పౌర్ణమి అడుగుతుంది. కాసేపటికి పూజ కూడా పూర్తవుతుంది. ఇక పూజ అయిపోయిన తర్వాత అమావాస్య అందరికీ కూడా ప్రసాదాలు ఇస్తుంది.
అమావాస్య పౌర్ణమికి ప్రసాదం ఇవ్వలేదు కాబట్టి ఉట్టి చేతులతోనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే మార్గ మధ్యంలో తను ఏం ఆలోచిస్తుంది అంటే, ఇంటికి వెళితే పిల్లలు ప్రసాదం అడుగుతారు, అప్పుడు నేను ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఇంటికి వెళుతుంది. తర్వాత నేను అన్నయ్య వదిన దగ్గరికి వెళుతున్నాను అని తన భర్తతోటి పిల్లలతోటి చెప్పి వెళుతుంది. అయితే ఆమె పుట్టింటికి వెళుతున్న మార్గంలో ఒక తులసి చెట్టు అయితే కనిపిస్తుంది. ఆ తులసి చెట్టు దగ్గర ఒక ముసలావిడ కూర్చుని ఉంటుంది. అయితే ఆ ముసలావిడ పౌర్ణమిని ఈ విధంగా అడుగుతుంది, నువ్వు ఎవరివమ్మా, ఎక్కడికి బయలుదేరావు అని అడుగుతుంది. అప్పుడు పౌర్ణమి తన గురించి తాను చెప్పుకుని ముసలావిడతో పౌర్ణమి పరిచయం పెంచుకుంటుంది. అప్పుడు పౌర్ణమి మాటలు విన్న ఆ పెద్దావిడ ఈ విధంగా చెబుతుంది, చూడు తల్లి, నిన్ను చూస్తే చాలా మంచిదానిలా అనిపిస్తున్నావు. ఇక్కడ తులసి మొక్క చూసావు కదమ్మా, ఎండిపోతుంది. నువ్వైతే ఈ మొక్కకి కాసిన నీళ్ళు పోయి తల్లి అని అంటుంది. అలాగే తులసి మొక్క చుట్టూ తుడిచి కొంచెం నీళ్లు కొట్టమ్మా, తులసికి చల్లగా ఉంటుంది అని చెబుతుంది. తర్వాత ఆ పెద్దావిడ చెప్పిన విధంగానే పౌర్ణమి చుట్టూ తుడిచి నీళ్లు కొట్టి మొక్కకి నీళ్లు పోస్తుంది. తర్వాత ఆ పెద్దావిడికి కూడా స్నానం చేయించి కాళ్లను ఒత్తుతుంది. పౌర్ణమి ఆ పెద్దావిడిని ఈ విధంగా అడుగుతుంది, అమ్మా ఇంకేమైనా పనులు ఉన్నాయా చెప్పండి చేస్తాను అని అంటుంది. అప్పుడు పెద్దావిడ, ఇంకేమీ లేదమ్మా, నువ్వు చాలా మంచిదానివి, నిన్ను చేసుకున్నవాడు చాలా అదృష్టవంతుడు. నువ్వు సుఖ సంతోషాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి నువ్వు ఆనందంగా ఉంటావు అని ఆ ముసలావిడ దీవిస్తుంది. అయితే ఆ పెద్దావిడ ఇలా అంటుంది, నువ్వు పుట్టింటికి వెళుతున్నాను అంటున్నావు కాబట్టి వచ్చేటప్పుడు నన్ను కలువు అని అంటుంది. అప్పుడు పౌర్ణమి సరేనమ్మా అని చెప్పి తన ప్రయాణాన్ని ఇంకాస్త ముందుకు సాగిస్తుంది. అక్కడ ఒక గుడి కనిపిస్తుంది. ఆ గుడి దగ్గర చెట్టు దగ్గర ఒక పెద్ద ఆయన కనిపిస్తాడు. అయితే ఆ చెట్టు దగ్గర కూర్చుంది మరెవరో కాదు, స్వయంగా ఆ మహాదేవుడే. కానీ పౌర్ణమి శివుడు మారువేషంలో ఉండటం వలన ఆ మహాదేవుణ్ణి గుర్తుపట్టలేకపోతుంది. అప్పుడు వెంటనే ఆ పెద్ద ఆయన పౌర్ణమిని చూసి, నువ్వు ఎవరు తల్లి అని అడుగుతాడు. వెంటనే పౌర్ణమి, మీకు ఏదైనా సహాయం కావాలా బాబా అని అడుగుతుంది. అప్పుడు ఆ పెద్ద ఆయన ఇలా అంటాడు, ఈ గుడిని శుభ్రం చేసి చాలా కాలం అవుతుంది, చాలా మురికిగా అయిపోయింది. కాబట్టి దయచేసి నువ్వు ఈ గుడిని శుభ్రం చేస్తావా అని అడుగుతాడు. అదేవిధంగా నేను స్నానం చేయటానికి ఈ రెండు కుండలతోటి కొంచెం నీళ్లు తెచ్చిపెట్టమ్మా అని అడుగుతాడు. వెంటనే పౌర్ణమి ఆ బాబా చెప్పినట్లుగానే తను చెప్పిన పనులన్నీ కూడా చేస్తుంది. ఇంకా మహాదేవుడు పౌర్ణమి చేసిన పనులన్నీ చూసి ఎంతో ఆనందించి పౌర్ణమికి ఎన్నో ఆశీర్వచనాలు అందిస్తాడు. ఇక పౌర్ణమి అక్కడి నుంచి కూడా ఇంకాస్త ముందుకు వెళుతూ ఉంటుంది.
వెళుతూ ఉండగా అక్కడ ఒక కాళీమాత ఆలయం కనిపిస్తుంది. ఆ ఆలయం పక్కనే చెట్టు కింద కాళీమాత ముసలావిడి రూపంలో కనిపిస్తుంది. ఇక పౌర్ణమి అక్కడికి రాగానే నువ్వు ఎవరు తల్లి అని ఆ ముసలావిడ అడిగేసరికి వెంటనే తన పేరు చెబుతుంది. అప్పుడు పౌర్ణమి మీకు ఏం కావాలమ్మా, ఎందుకు ఇలా కూర్చున్నారు అని అడుగుతుంది. అప్పుడు పెద్దావిడ, చూడమ్మా, ఇక్కడికి ఎంతోమంది గుడికి వచ్చి వెళుతూ ఉంటున్నారు. కానీ ఎవరూ కూడా ఈ గుడిని శుభ్రం చేయటం లేదు. ఒక్కసారి నువ్వే చూడమ్మా, ఈ ఆలయం ఎంత మురికిగా మారిపోయిందో. నేనేమో ఈ పనులు చేయలేకపోతున్నాను. దయచేసి ఈ గుడిని శుభ్రం చేయమ్మా అని ఆ పెద్ద ఆవిడ పౌర్ణమిని అడుగుతుంది. తర్వాత పౌర్ణమి ఎంతో సంతోషంతో ఆ గుడిని శుభ్రం చేస్తుంది. అలాగే కాళీమాతకి కూడా స్నానం చేయించి ఆమె కాళ్ళు చేతులు నొత్తి ఆమెని సంతృప్తిపరిచింది. ఇక అక్కడ కూడా మారువేషంలో ఉన్న కాళీమాత పౌర్ణమికి ఎన్నో ఆశీర్వాదాలు అందిస్తుంది. ఇక తర్వాత పౌర్ణమి అక్కడి నుండి కూడా ముందుకు బయలుదేరుతూ ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక నదిని చూస్తుంది. అయితే ఆ నది ఒడ్డున ఒక ముసలావిడ కూర్చుని ఉంటుంది. అయితే ఆ ముసలావిడ మరెవరో కాదు, స్వయంగా గంగమ్మ తల్లి. గంగమ్మ తల్లి పౌర్ణమి చూసి అడుగుతుంది, తల్లి నువ్వెవరు అని. అప్పుడు పౌర్ణమి తన గురించి తాను చెప్పుకుంటుంది. అప్పుడు పెద్దావిడ ఇలా అంటుంది, ఇక్కడ అందరూ కూడా స్నానం చేసి వెళ్ళిపోతారు, కానీ ఎవరూ కూడా ఈ ప్రదేశాన్ని శుభ్రం చేయరు. నువ్వు మాత్రం చాలా మంచిదానిలా, గుణవంతురాల్లా కనిపిస్తున్నావమ్మా. దయచేసి ఈ నది ఒడ్డున శుభ్రం చేస్తావమ్మా అని అడుగుతుంది. అప్పుడు వెంటనే పౌర్ణమి కాదు అని అనకుండా వెంటనే ఆ ప్రదేశాన్ని శుభ్రం చేస్తుంది. తర్వాత ఆ పెద్ద ఆవిడ పౌర్ణమిని ఆశీర్వదిస్తుంది. తర్వాత పౌర్ణమి ఒక పడవెక్కి ఆ నది ఒడ్డు దాటుతుంది. ఆ పడవలో పూలన్నీ కూడా చెల్లా చెదురుగా ఉంటాయి. ఆ పువ్వుల్లోనే కూర్చుని పౌర్ణమి నది ఒడ్డుకు చేరుకుంటుంది. తర్వాత వారి పుట్టింటికి చేరుకుంటుంది. పౌర్ణమిని చూసి వాళ్ళ అన్నగార్లు వదినగార్లు ఎంతో ఆనందపడతారు. అంతేకాకుండా వాళ్ళందరూ పౌర్ణమిని ఎంతో బాగా చూసుకుంటారు. ఆ రోజంతా కూడా పౌర్ణమి అన్నగార్లు వదినతోటి ఎంతో సంతోషంగా గడుపుతుంది. మరుసటి రోజు ఉదయం ఇక ఇంటికి బయలుదేరుతూ ఉండగా తన వదినలు ఒక ఎర్రటి చీరను పెడతారు. అప్పుడు పౌర్ణమి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని అనేసరికి, చాలా రోజుల తర్వాత పుట్టింటికి వచ్చావు, ఇదిగో ఈ ఎర్రటి పట్టు చీర కట్టుకుని అందంగా ముస్తాబైరా, తర్వాత మీ అత్తగారింటికి పంపిస్తాము అని అంటారు. వదినలు తనపై చూపిస్తున్న ప్రేమను చూసి పౌర్ణమి ఎంతో సంతోషిస్తుంది. అప్పుడు ఆనందంగా పౌర్ణమి ఆ చీరను కట్టుకుంటుంది. మీరు ఎప్పుడు పుట్టింటికి పిలిచినా సరే నేను ఎంతో సంతోషంతో వస్తాను అని చెబుతుంది.
అంతేకాకుండా పౌర్ణమి అన్నగారులు వదినలు ఒక సంచి నిండా పూలు, పళ్ళు, స్వీట్లు, అలాగే బంగారం, ఉచ్చరాలు ఇవన్నీ కూడా నింపి ఆ సంచిని పౌర్ణమికి ఇస్తారు. ఇక పౌర్ణమి అందరికీ కూడా వీడ్కోలు చెప్పి తన పుట్టింటి నుండి అత్తగారింటికి బయలుదేరుతుంది. ఇక పౌర్ణమి పడవ ఎక్కి నది ఒడ్డు దాటేసరికి నది ఒడ్డున ముసలావిడి రూపంలో ఉన్న గంగమ్మ తల్లి ఈ విధంగా అడుగుతుంది. తల్లి, నువ్వు నీ పుట్టింటికి వెళ్ళొచ్చేసావమ్మా అని అడుగుతుంది. అవునమ్మా, అత్తగారింటికి వెళుతున్నాను అని చెబుతుంది. అప్పుడు పెద్ద ఆవిడ ఒక సంచిని ఇచ్చి, ఇదిగో పౌర్ణమి, ఈ సంచి నీతో పాటు తీసుకువెళ్ళు అని అంటుంది. పౌర్ణమి ఇది నాకెందుకమ్మా అని అనేసరికి, లేదమ్మా, ఇది ఎప్పటి నుంచో నా దగ్గర ఉంటుంది, ఇది నువ్వు తీసుకెళ్ళు అని అంటుంది. అంతేకాకుండా ఈ సంచి ఎంతో బరువుగా ఉంటుంది, దీనిని ఎంతకాలం అని నా దగ్గర ఉంచుకోను, అందుకే నీకు ఇస్తున్నానమ్మా అంటుంది. దయచేసి దీనిని తీసుకెళ్ళు అని అంటుంది. మార్గ మధ్యంలో ఎక్కడా కూడా ఈ సంచిని తెరవద్దు, చూడవద్దు అని అంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రమే సంచిని తెరవాలి అని చెబితే పౌర్ణమి సరే అని చెప్పి అక్కడి నుంచి వెళుతుంది. అలా వెళుతూ ఉండగా కాళీమాత గుడి దగ్గర ఉన్న ఆ ముసలావిడ ఒక సంచి ఇస్తుంది. అలాగే మహాదేవుడు కూడా ఒక సంచి ఇస్తాడు. అలాగే ఇంకొంచెం దూరం ముందుకు వెళ్ళగా తులసి చెట్టు దగ్గర ఉన్న ముసలావిడ కూడా ఒక సంచి ఇస్తుంది. ఇక పౌర్ణమి ఆ సంచులన్నీ కూడా తీసుకుని అత్తవారింటికి చేరుకుంటుంది. ఇక ఇంటికి వెళ్ళిన పౌర్ణమి తనతో తెచ్చుకున్న సంచులన్నీ కూడా చూసుకుంటుంది. ముందుగా తన అన్నయ్యలు వదిన ఇచ్చిన సంచులు తెరిచి చూస్తే అందులో తినుబండరాలు, కొన్ని బట్టలు, డబ్బులు, నగలు ఉంటాయి. వెంటనే ఆ స్వీట్లను తీసుకుని తన పిల్లలకి పెట్టుకుంటుంది. అలాగే గంగమ్మ ఇచ్చిన సంచిని చూస్తే అందులో ఏడు వారాలు నగలు ఉంటాయి. అలాగే శివయ్య తండ్రి ఇచ్చిన సంచిని చూడగానే అందులో వజ్రాలు, వైడూర్యాలు ఉంటాయి. అలాగే కాళీమాత ఇచ్చిన సంచిని చూడగానే అందులో బంగారం, నాణాలు ఉంటాయి. అలాగే తులసి చెట్టు దగ్గర ఉన్న పెద్దావిడ ఇచ్చిన సంచి చూడగానే అందులో పప్పులు, చిరుధాన్యాలు, ధాన్యాలు అన్నీ ఉంటాయి. ఇక పౌర్ణమికి ఇంట్లో సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అన్నీ కూడా సమకూరాయి. అంటే పౌర్ణమికి అన్న వస్త్రాలు, ధనధాన్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, భోగభాగ్యాలు అన్నీ కూడా సమకూరాయి. ఆ రోజు నుంచి పౌర్ణమి తన కుటుంబంతో సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా గడిపేది. అయితే కొన్ని రోజులకి పౌర్ణమి తన ఇంట్లో శివపూజ చేసుకోవాలి అని అనుకుంటుంది. ఎందుకంటే మహాదేవుడు తన సమస్యలన్నీ తొలగించి తన మనసులోని కోరికలు నెరవేర్చాడు కాబట్టి తన ఇంట్లో శివభజన చేసుకోవాలి అని అనుకుంటుంది. ఇక పూజకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా పిలుస్తుంది. అలాగే అమావాస్య ఇంటికి వెళ్ళి తనని కూడా పూజకి రమ్మని అంటే అమావాస్య వెటకారంగా అంటుంది, ఏంటి నువ్వు కూడా శివపూజ చేస్తున్నావా అని వెటకారం ఆడుతుంది. సరే వస్తానులే అంటుంది. అప్పుడు అమావాస్య పౌర్ణమి ఇంటికి శివపూజకి వస్తుంది. కానీ పౌర్ణమి పేదది కదా, కానీ తన ఇంట్లో ఉన్న సిరి సంపదలు చూసి అమావాస్య చాలా ఆశ్చర్యపోతుంది. ఇక అమావాస్య ఆపుకోలేక, పౌర్ణమి నీకు ఇంత సంపద ఎలా వచ్చింది అని అడుగుతుంది. అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, చూడు సోదరి, మీ ఇంట్లో శివభజన చేసినప్పుడు నన్ను పిలవలేదు, నువ్వు కొంచెం కూడా ప్రసాదం పెట్టలేదు. ఆ బాధ శివుడితో చెప్పుకుని నేను వచ్చేశాను. నేను మీ ఇంటి నుంచి వచ్చేసిన తర్వాత నేను పుట్టింటికి వెళ్ళాను. అయితే మార్గమధ్యంలో ఏమేమి జరిగిందో అంతా కూడా పౌర్ణమి అమావాస్యకి చెబుతుంది. అక్కడ కనిపించిన వారందరూ ఇవ్వబట్టే సంపద కలిగింది అని చెబుతుంది. అప్పుడు అమావాస్య ఇలా అంటుంది, నేను నీకు ప్రసాదం పెట్టకపోవడం వలనే ఇలా జరిగిందంటావా? అయితే నువ్వు కూడా నాకు ప్రసాదం పెట్టవద్దు, నువ్వు కూడా నన్ను వెటకారం చెయ్యి. అయితే పౌర్ణమి ఇలా అంటుంది, నేను అలా చెయ్యను, ఇది మహాదేవుణ్ణి ప్రసాదం, నేను అందరికీ ఇస్తాను. పౌర్ణమి అందరితో పాటు అమావాస్యకు కూడా ఇస్తుంది. అయితే పౌర్ణమి ఇచ్చిన ప్రసాదం అమావాస్య తీసుకోకుండా తను అక్కడ నుండి పుట్టింటికి వెళుతుంది. పౌర్ణమికి కనిపించినట్టుగానే ఆ ముసలావిడ అమావాస్యకు కూడా కనిపిస్తుంది. పౌర్ణమికి ఏ విధంగా అయితే పని చెప్పిందో తనకి పని చెప్పేసరికి అప్పుడు అమావాస్య, ఓ ముసలావిడ, నేను నీకు ఎలా కనిపిస్తున్నాను? ఎంత ఖరీదైన చీర కట్టుకున్నాను, నేను ఈ పనులు చేస్తే ఈ చీర పాడైపోతుంది, నేను ఈ పనులు చెయ్యను అని ఇంకాస్త ముందుకు వెళుతుంది. శివాలయం దగ్గర బాబాని కలుస్తుంది. బాబా చెప్పిన పని ఏ పని చేయకుండా దురుసుగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళగా కాళీమాత ఆలయం వస్తుంది. కాళీమాత ముసలావిడి రూపంలో ఉంటుంది. ఆమె పని చెప్పినా కూడా నేను పని చేయను అని అక్కడి నుంచి దురుసుగా వెళ్ళిపోతుంది. తర్వాత గంగామాత కనిపిస్తుంది. గంగామాత చెప్పిన పనులు కూడా ఏమీ చేయదు. తర్వాత పడవ ఎక్కుతుంది. ఆ పడవలో అన్నీ కూడా ముళ్ళే ఉంటాయి. ఆ ముళ్ళన్నీ కూడా అమావాస్యకి గుచ్చుకుంటాయి. తర్వాత అమావాస్య పుట్టింటికి చేరుకుంటుంది. ఈమె ఇప్పుడు ఎందుకు వచ్చింది అని వదినలు అనుకుంటారు. సరే అనుకుని పౌర్ణమికి చేసినట్లుగానే అమావాస్యకి కూడా మర్యాదలు చేస్తారు. వదినలు ఇలా అనుకుంటారు, అమావాస్య మనల్ని ఎంత ఇబ్బంది పెట్టేది, ఏ పనులు చేసినా కొంచెం కూడా సహాయం చేసేది కాదు. ఇక అమావాస్య రోజంతా ఉన్న తర్వాత మరుసటి రోజున వదినగారులతో ఇంటికి వెళతాను అని చెబుతుంది. అప్పుడు వదినగారులు సరేనమ్మా జాగ్రత్తగా వెళ్ళిరా అంటారు. అప్పుడు అమావాస్య వదినగారులతో ఇలా అంటుంది, పౌర్ణమి వచ్చినప్పుడు బహుమతులు సంచి ఇచ్చారు కదా, మరి నాకు మాత్రం ఏమీ ఇవ్వలేదేంటి అని అడుగుతుంది. అప్పుడు వదినగారులు నీకు కూడా సంచి ఇంటికి పంపిస్తాములే, నువ్వు ఇంటికి వెళ్ళేసరికి సంచి ఉంటుంది అని అంటారు.
ఇక అమావాస్య అక్కడి నుండి బయలుదేరి పడవ ఎక్కి ఒడ్డుకు చేరుకుంటుంది. ఒడ్డుకు చేరుకోగానే అక్కడ ఉన్న గంగామాత కనిపిస్తుంది. అప్పుడు ఆ పెద్దావిడ ఇలా అంటుంది, ఏంటమ్మా అమావాస్య, పుట్టింటి నుంచి అప్పుడే వచ్చేస్తున్నావా? సరే జాగ్రత్తగా వెళ్ళు అని అంటుంది. అప్పుడు అమావాస్య ఇలా అంటుంది, మా చెల్లి పౌర్ణమికి ఏదో సంచి ఇచ్చారంట కదా, సంచా? సరే అయితే వెళ్ళు, మీ ఇంటికి వెళ్ళేసరికి సంచి మీ ఇంట్లో ఉంటుంది అని అంటుంది. అమావాస్య ఇంకాస్త ముందుకు వెళుతుంది. కాళీమాత, శివయ్య తండ్రి, తులసి చెట్టు దగ్గర ఉన్న తులసిమాత అందరూ కూడా అలాగే అంటారు. నువ్వు ఇంటికి చేరేసరికి సంచి మీ ఇంటి దగ్గర ఉంటుంది అని అంటారు. ఇక అమావాస్య తన అత్తగారింటికి చేరుకోగానే ఇంట్లో ఐదు సంచులు ఉంటాయి. ఇక అమావాస్య ఆనందంతో ఆ ఐదు సంచులు కూడా విప్పి చూస్తే వాటిలో రాళ్ళు, రప్పలు, విషసర్పాలు, తేళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి. వాటన్నిటినీ చూసి అమావాస్య ఎంతగానో భయపడిపోతుంది. ఓ మహాదేవ, ఇదేమిటి ఇలా జరిగింది? పౌర్ణమికి మాత్రం ఎన్నో సిరి సంపదలు వచ్చాయి, నాకు మాత్రం ఇవి వచ్చాయేంటి అని అంటుంది. తను వెంటనే తన సోదరైన పౌర్ణమి దగ్గరికి వెళుతుంది. పౌర్ణమి దగ్గరికి వెళ్ళి అమావాస్య ఎంతో గట్టిగా ఇలా అంటుంది, నీకు మాత్రం అన్నీ లభించాయి, నాకు మాత్రం ఎవ్వరూ ఏమీ ఇవ్వలేదు అని అని ప్రశ్నించేసరికి పౌర్ణమి ఈ విధంగా అంటుంది, అక్క, ఎప్పుడైనా మన పుట్టింట్లో వదినలకి సహాయపడ్డావా? తనకి పనుల్లో ఎప్పుడైనా సహాయం చేశావా? మరి అలాంటప్పుడు నీకు బహుమతులు ఎందుకు ఇస్తారు అని అంటుంది. నేను ఎప్పుడూ కూడా వారికి అన్ని పనుల్లో సహాయపడుతూ ఉండేదాన్ని, అందుకే వారు నాకు బహుమతులు ఇచ్చారు. అలాగే మార్గమధ్యంలో పెద్దవారందరూ సహాయం అడిగితే నేను నిరాకరించాను అని చెబుతున్నావు. మరి నువ్వు వారికి సహాయం చెయ్యకుండా వారితో దురుసుగా మాట్లాడితే వారు నీకు బహుమతులు ఎందుకు ఇస్తారు అని అడుగుతుంది. అందుకే భగవంతుడు నీకు ఎటువంటి బహుమతులు ఇవ్వలేదు అని పౌర్ణమి అంటుంది. అప్పుడు అమావాస్య, సోదరి నన్ను క్షమించు, నేను ఎప్పుడూ నీ పట్ల నిన్ను అవమానించి దురుసుగా మాట్లాడాను, దయచేసి క్షమించు. నేను కూడా నీలాగా ఉత్తమ కోడల్లాగా ఉండాలి అనుకుంటున్నాను. కాబట్టి నేను కూడా భక్తితోటి ఇవన్నీ పొందాలి అంటే నేను ఏం చెయ్యాలి అని అడుగుతుంది. అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, చూడు సోదరి, నువ్వు ఎప్పుడూ కూడా ఈ మూడు సూత్రాల యొక్క జ్ఞానం గురించి తెలుసుకో. అందులో మొదటిది కరుణాదయ, ఇక రెండవది భగవంతుణ్ణి భక్తితో పూజించటం, ఇక మూడవ సూత్రం వచ్చేసి ప్రతిరోజు కూడా భక్తితోటి ఓం నమశివాయ అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. సోదరి, ఈ మూడు సూత్రాలు పాటిస్తూ భగవంతుణ్ణి భక్తితో ఆరాధిస్తే తప్పకుండా ఆ భగవంతుడు నీకు సహాయం చేస్తారు. ఎందుకంటే నేను దేవుణ్ణి పూజించటమే కాదు, అన్ని పనుల్లో అందరికీ సహాయంగా ఉంటాను, మంచిగా ఉంటాను. అందుకే ఆ భగవంతుడు నాకు అన్నిటినీ ఇచ్చాడు.
కానీ నీ దగ్గర అన్నీ ఉన్నా కూడా ఎవరికీ సహాయం చేయకుండా భక్తి లేకుండా ఉంటున్నావు. అందుకే నీ దగ్గర ఏమీ లేకుండా పోయాయి అని పౌర్ణమి అనేసరికి అమావాస్య తన ఇంటికి వెళ్ళి భక్తి శ్రద్ధలతోటి శివుణ్ణి ఆరాధిస్తుంది. సహాయం కోరిన వారికి సహాయం చేస్తుంది. ఫ్రెండ్స్, మన దుర్గమ్మ తల్లి చెప్పిన కథ విన్నారు కదండి. మన దుర్గమ్మ తల్లి చెప్పే సూత్రాలు ఈ కథలో ఉన్నాయి కదండి. భక్తి భావం, మంచి మనసు, ఎదుటివారికి సహాయం చేయటం, నిండు మనసుతో దైవారాధన, ఇవన్నీ కూడా సమకూరుతాయి అని అయితే మన దుర్గమ్మ తల్లి చెబుతూ ఉంటారు కదండి. దైవ మార్గంలో మనం నడిస్తే, లేని వారికి సహాయం చేస్తే దైవానుగ్రహం ఎప్పుడూ మనకు ఉంటుంది అని అయితే మన దుర్గమ్మ తల్లి చెబుతూ ఉంటారండి. ఫ్రెండ్స్, మరి మన దుర్గమ్మ తల్లి అందించిన అమూల్యమైన సందేశం ఈ కథ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కామెంట్లో ఓం శ్రీమాత్రే నమః అని రాయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.